హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు బుధవారం. మార్కెట్ యార్డుకి సరుకులు చూసుకుంటే మిర్చి సరుకులు రాష్ట్రం నలుమూలల నుంచి సరుకులైతే విపరీతంగా వస్తున్నాయి. కొంత సరుకులు కూడా ఇంకా దిగుమతి అవ్వలేదు ట్రాఫిక్ వల్ల. ఏదైనా దిగిన వరకు బోర్డు లెక్క ప్రకారం లక్ష వేలు పైన అయితే మిర్చి బస్తాలు రావటం జరిగింది. కొంత ఇంకా కొన్ని లారీలు మిర్చి బండ్లు దిగట దిగలేదు. ఈరోజు ఆ మిర్చి రకాలు, మార్కెట్ ధరలు, క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీలు తగ్గ ధరలు ఏ విధంగా జరిగింది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, కొంతమంది రైతు సోదరులకు చేరే అవకాశం ఉంది. డైరెక్ట్గా మార్కెట్ ధరలు చూస్తే ముందు మనం తేజ కనుక చూసుకున్నట్టయితే రైతు సోదరుడు గమనించాలా, ఈ వచ్చిన సరుకులకు సంబంధించి సేల్స్ పరంగా ముందు మనం మాట్లాడుకుంటే క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ బాగుందండి. కొంచెం క్వాలిటీ తగ్గిన మిర్చి, అంటే క్వాలిటీ తగ్గటం కాదు, పండ్లు మెతకలు ఈ కొంచెం మూమెంట్ అనేది స్లోగా ఉంది. మిగతా బెస్ట్లు కానీ డీలక్స్ కానీ సేల్స్ పరంగా బాగుంది. కాకపోతే అవి తక్కువ ఉన్నాయి మార్కెట్లో. కొంచెం ఈ అన్ని రకాలకు సంబంధించి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముందు తేజ కనుక మనం చూసుకున్నట్టయితే పదిహేను నుంచి పదిహేడు దాకా మీడియాలు జరిగితే మీడియం బెస్ట్ అయితే పదిహేను నుంచి పంతొమ్మిది, బెస్ట్ అయితే పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. డీలక్స్లు అయితే ఇరవై, సూపర్ అయితే ఇరవై వేల ఐదు వందలు అండి. ఇరవై వేల రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు. Three thirty four super ten దేశవాళ రకాలు, నాటు రకాలండి. ఈ రకాలకు సంబంధించి మీడియం క్వాలిటీలు పదిహేను నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్లు, పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల దాకా బెస్ట్లు జరిగితే డీలక్స్లు పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి పంతొమ్మిది. ఏదైనా సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే కొద్దిగా మార్కెట్ పంతొమ్మిది వేల పైన జరుగుతున్నాయి. తర్వాత రకం బంగారం. బంగారం మిర్చి ధర చూసుకుంటే ముందుగా ఈరోజు మీడియం క్వాలిటీలు పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందల కాంచి పదిహేను వేల ఎనిమిది దాకా మీడియం బెస్ట్లు, పదిహేను వేల ఎనిమిది వందల నుంచి పదహారు, పదహారు వేల పదహారు వేల ఎనిమిది వందల దాకా బెస్ట్లు జరుగుతాయి. డీలక్స్లు అయితే పదిహేడు, సూపర్ అయితే ఆ పైన. తర్వాత రకాలు రోమి టూ సిక్స్ మీడియం క్వాలిటీలు వచ్చేసి పదమూడు నుంచి పద్నాలుగు, మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు, డీలక్స్ అయితే పదహారు, సూపర్ అయితే పదహారు వేల పైన ఒక రెండు మూడు వందలు అటు ఇటుగా పదిహేడు వేలు లోపు క్వాలిటీని బట్టి. ఎందుకంటే కొంతమంది స్టాకిస్టులు కానీ ఎక్స్పోర్ట్ పరంగా క్వాలిటీ ఉన్న మిర్చి కొంచెం ఏదన్నా పది లాట్లకి ఒక లాటు రెండు లాట్లు కొంచెం డిమాండ్గా క్వాలిటీగా అదనంగా రెండు మూడు వందలు అనేది క్వాలిటీని బట్టి అయితే మార్కెట్ జరుగుతుంది. తర్వాత షార్కు అటు మీడియం క్వాలిటీలు పదమూడు నుంచి పద్నాలుగు వేలు దాకా జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను వేలు దాకా మీడియం బెస్ట్లు, పదిహేను వేల నుంచి పదహారు వేలు దాకా బెస్ట్లు జరిగితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, సూపర్ అయితే పదిహేడు వేలు. ఆ పైన ఎక్స్ట్రా ఆర్డినరీ సహజంగా మార్కెట్లో రెండు వందల నుంచి ఐదు వందల దాకా క్వాలిటీని బట్టి ఎక్స్ట్రా మార్కెట్ పెట్టడం జరుగుతుంది, ఏదన్నా ఒకటి రెండు లాట్లు తప్పితే. తర్వాత రకాలు ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి అన్నీ కూడా పన్నెండు వేలు పన్నెండు వేల కాంచి స్టార్టింగ్ అయితే పదిహేను వేలు హైయెస్ట్ అనుకోవాలి మన మార్కెట్లో. మిగతా ఈ పదమూడు పద్నాలుగు మీడియం బెస్ట్లు బెస్ట్లు. తర్వాత రకాలు టూ సెవెంటీ త్రీ కుబేరా. ఈ రకాలకు సంబంధించి మీడియం క్వాలిటీలు పన్నెండు నుంచి పదమూడు దాకా మీడియం జరిగితే పదమూడు నుంచి పద్నాలుగు దాకా మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందల బెస్ట్లు జరిగితే డీలక్స్ అయితే హైయెస్ట్ పదిహేను వేలు అండి, సూపర్ అయితే ఇంకో రెండు రూపాయలు. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు. ముందుగా మనం త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి గమనించినట్టయితే క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుందండి, కానీ క్వాలిటీ ఉన్న మిర్చి పెద్ద అధికంగా రావట్లేదు కూడా, క్వాలిటీ తగ్గిపోతుంది మార్కెట్లో. క్వాలిటీ ఉన్న మిర్చిని అడుగుతున్నారు. ఈ వచ్చేసి పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఎనిమిది దాకా మీడియాలు జరిగితే పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు దాకా మీడియం బెస్ట్లు, పదిహేడు నుంచి పద్దెనిమిది బెస్ట్లు అయితే డీలక్స్ అయితే పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, సూపర్ అయితే పంతొమ్మిది వేలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. తర్వాత సింజెంటా బ్యాడ్కి, సింజెంటా బ్యాడ్కి పన్నెండు వేలు లోయెస్ట్ అండి. హైయెస్ట్ అంటే డీలక్స్, లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు. ఇవి వచ్చేసి పన్నెండు వేల కాంచి జరిగితే మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ చూసుకుంటే పదిహేను వేలు టాప్ అనాల, టాప్ అనుకోవాలి మార్కెట్లో, ఎందుకంటే సరుకులు అయితే బాగా వస్తున్నాయి, క్వాలిటీ తగ్గిపోతుంది. సువర్ణ ప్యాడికి కూడా క్వాలిటీ మీద ఆధారపడి అయితే మార్కెట్ క్వాలిటీ ఉంటే జరుగుతుందండి. అటు పదమూడు వేల కాడి నుంచి హైయెస్ట్ చూసుకుంటే పద్ పంతొమ్మిది ఎక్కువ, ఆ పైన సూపర్ క్వాలిటీ అయితే పంతొమ్మిది వేల పైన. తర్వాత రకాలు టూ జీరో ఫోర్ త్రీ అటు లోయెస్ట్ పదహారు వేలు కాడి నుంచి హైయెస్ట్ మనకు చూసుకుంటే ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు క్వాలిటీ బాగా బ్రహ్మాండంగా ఉన్న క్వాలిటీ అయితే ఇరవై నాలుగు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. టోటల్ మనం మార్కెట్ పొజిషన్, మార్కెట్ గురించి మనం నేను గమనించింది అయితే టోటల్గా అన్ని మిర్చి రకాలు కూడా స్టడీ మార్కెటే, కాకపోతే బెస్ట్ డీలక్స్ సేల్స్ పరంగా బాగుండే, మీడియం కనుక పండ్లు మెతక రకాలు కొంచెం మూమెంట్ నాకు అనేది స్లో అనిపించింది. తర్వాత సీడు రకాలు ముందుగా మనం కర్నూలు డీడీ గమనించినట్టయితే క్వాలిటీ ఉంటే మార్కెట్ ధర బాగానే ఉందండి. అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి పద్నాలుగు నుంచి పదిహేను మీడియం జరిగితే పదిహేను నుంచి పదహారు మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు పదిహేడు వందల దాకా బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఎనిమిది దాకా డీలక్స్లు జరుగుతున్నాయండి. ఎక్కడన్నా సూపర్ క్వాలిటీ బాగుంటే కనుక పంతొమ్మిది వేలు. ఎక్కువగా మార్కెట్లో జరుగుతున్న తీరు చూస్తే డీడీలు డీలక్స్ అయితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఎనిమిది వందలు మార్కెట్ అనుకోవాలి మనం. ఆ పైన ఐదు వందలు అనేది సూపర్ క్వాలిటీలు అయితేనే.
తర్వాత three four one three four one వచ్చేసి ముందుగా మనం భద్రాచలం గమనించినట్టయితే లోయెస్ట్ పద్నాలుగు వేలు కాడి నుంచి హైయెస్ట్ వచ్చేసి పంతొమ్మిది వేలు, మధ్యలో పదహారు పదిహేడు మీడియం బెస్ట్లు బెస్ట్లు. అదే దేశవాళీ అంటే లోకలు, ఎందుకంటే లోకల్ కత్తు బాగుంటుంది, సైజు తక్కువైన రంగులు బాగుంటుంది, తెల్లతడం. ఇవి వచ్చేసి మీడియం క్వాలిటీలు పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఎనిమిది వందలు. మీడియం బెస్ట్ అయితే పదిహేను వేల నుంచి పదహారు వేల ఎనిమిది వందలు, పదిహేడు బెస్ట్ అయితే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల ఎనిమిది వందలు, పంతొమ్మిది జరిగితే డీలక్స్ అయితే టాప్ ఇరవై అండి. తర్వాత నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే అటు మీడియం లోయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు, హైయెస్ట్ అయితే పంతొమ్మిది, సూపర్ అయితే పంతొమ్మిది వేల ఐదు వందలు. ఎక్సార్డినరీ అంటే బ్రహ్మాండంగా ఉండే, ఇంకా మిర్చి దీనికి తిరుగులేదు అనుకుంటే ఆ పైన. ఎక్కువగా అయితే సేల్స్ పరంగా చూసుకుంటే క్వాలిటీ కూడా అనుకున్నంత క్వాలిటీ రావట్లేదు. నెంబర్ ఫైవ్ కూడా పదమూడు నుంచి పద్నాలుగు నుంచి పదిహేడు పద్దెనిమిది అంటే బెస్ట్ క్వాలిటీలు చెప్తే మార్కెట్లో సూపర్ క్వాలిటీలు ఏం కనపడతలేదు. తర్వాత బుల్లెట్ ఇటు లోయెస్ట్ కనుక మనం గమనించేటైతే ఇటు పదమూడు వేలు కానించి హైయెస్ట్ అయితే పదహారు, పదహారు వేల ఎనిమిది వందలు, పదిహేడు వేలు లోపు జరుగుతున్నాయి. మధ్యలో పద్నాలుగు, పదిహేను, పదహారు మీడియం బెస్ట్లు బెస్ట్లు. మనం కింద రేట్ అయితే పదమూడు వేలు, పై రేటే పదహారు వేలు, సూపర్ అయితే పదహారు వేల ఎనిమిది వందలు. ఇంకా ఎల్లో మిర్చి విషయానికి వస్తే అటు లోయెస్ట్ మనం కనుక చూసుకున్నట్టయితే పదిహేను వేలు, హైయెస్ట్ కనుక మనం లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు సైజు తక్కువ రంగు తక్కువ క్వాలిటీ పదిహేను వేలు అయితే హైయెస్ట్ అయితే ఇరవై కాడి నుంచి ఇరవై ఒక్క వెయ్యి ఎక్కువ కాండి. ఇతను క్వాలిటీ పరంగా ఒరిజినల్ సూపర్గా ఉందనుకుంటే ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు, టాప్ అయితే ఇరవై రెండు లోపు జరుగుతున్నాయి. ఇవ్వండి ఎరుపు మిర్చి రకాలైతే ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా జరిగినాయి. టోటల్గా తేజ మరి తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే అటు ఎనిమిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, టాప్ బాగా రంగులు ఉంటే పదమూడు వేలు అండి. ఎక్కువగా పన్నెండు నుంచి పన్నెండు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా సీడు తాలు, డీడీ తాలు కావచ్చు, మిగతా తాళ్ళన్నీ కూడా సీడు తాళ్ళు సంబంధించి అటు ఆరు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు, కొన్ని రకాలు కొంచెం మెతక రకాలు, రంగు తక్కువ రకాలు, ఆ రకాలు ఎనిమిది వేలు కాడి నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఎనిమిది వందలు, పదివేలు లోపు రంగున్న తాలు. ఈ విధంగా అయితే మార్కెట్ ధరలు ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ చేయండి, లైక్ చేయకపోతే కొంతమంది రైస్ సోదరులు జరిగితే లైక్ చేస్తే మీరు. బాయ్. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.